సినీ రంగంలో యాభై ఏళ్ల ప్రయాణాన్ని పురస్కరించుకున్న నందమూరి బాలకృష్ణ గారికి అరుదైన గౌరవం దక్కినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో లండన్కి చెందిన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయనకు అరుదైన గౌరవం దక్కింది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ analystsrinivasjonnalagadda గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మరి నందమూరి బాలకృష్ణ గారికి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన రాజకీయంగానే కాకుండా ఇటు సినీ ఫీల్డ్లో కానివ్వండి, అండ్ అలాగే ఒక బసవతారక హాస్పిటల్ చైర్మన్గా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారని చెప్పొచ్చు. అలాంటిది ఇవాళ ఆయనకి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
నిజంగా నందమూరి అభిమానులు చాలా సంతోషించుకోవాల్సిన, చాలా గర్వపడదగ్గ విషయం ఇది. ఎందుకంటే ఒక అరుదైన గౌరవం, ఒక తండ్రికి తగ్గ తనయుడిగా తనను తాను ప్రూవ్ చేసుకోవటం కోసం ఈ యాభై సంవత్సరాల్లో ఆయన ఎంత తప్పించి ఉంటాడు, ఎంత కష్టపడి ఉంటాడు, ఇవన్నీ మనం వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే చాలా విషయాలే మనం చర్చించుకోవచ్చు. ఇక్కడ మరీ ముఖ్యంగా ఇంకా తండ్రి చేయబట్టుకుని నడిచిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ యాభై ఏళ్ళ సినీ చరిత్ర, ఈ సినీ ప్రయాణంలో బాలకృష్ణ ఎన్నో ఉడిదుడుకులు ఆయన పడ్డనే ఉన్నాయి. మనం ఒక ఏదో అనుకుంటాం, ఒక ఎన్టీఆర్ కొడుగ్గా ఆయనకి అంత ఈజీగా ఏమీ వచ్చేయలేదు. సక్సెస్లు అనేవి మనం అది ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అట్లా జరుగుద్ది. అంటే అక్కడ ఆయనకి మొదట్లో చాలా చేదు అనుభవాలను ఎదురు చూసిన సందర్భం. అంటే ఇంకా చెప్పాలంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొట్టమొదటి సినిమా తాతమ్మ కల ఆయన కెరీర్ని ప్రారంభించింది. అప్పటికే ఆయన పద్నాలుగు సంవత్సరాలు.
ఓకే.
పద్నాలుగు సంవత్సరాల్లోనే కెమెరా ముందు ఆయన యాక్షన్ అంటే యాక్షన్ అనగానే తండ్రి డైరెక్టర్ ఎన్టీ రామారావు గారు ఆ సినిమాకి డైరెక్టర్, ఆయనే కథకుడు కూడా. ఆ విధంగా తండ్రి అంటే తనకు తొలి గురువు తండ్రే, తండ్రే తొలి గురువు. ఆ విధంగా ఒక క్రమశిక్షణ గల వ్యక్తిగా ఎన్టీఆర్ అంటే అందరూ కూడా చాలా పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది ఎక్కడైనా సరే షూటింగ్ జరుగుతుంటే. అలాంటి దగ్గర పనిచేసాడు ఫస్ట్ బాలయ్య బాబు. సో ఆ తర్వాత రామ్ రహీం కానీ ఇంకా తర్వాత చాలా సినిమాలు చేయడం జరిగింది. ఆ తర్వాత తండ్రితో పాటే దాదాపు చాలా సినిమాలు, ఓ పది సినిమాల వరకు చేశాడు ఆయన ఇంకా పైనే.
అవును.
అంటే అన్నీ కూడా ఎక్కువగా ఎన్టీఆర్ డైరెక్షన్లోనే ఉంటాయి అనమాట. అలా దారుణమైన స్వర్గాన్ని కానీ ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే ఈయన దాదాపుగా పదిహేను ఏళ్ళకే హీరో అయిపోయాడు.
అవును.
అంటే వన్ ఆఫ్ the hero. అన్నదమ్ముల అనుబంధం సినిమాలో డెబ్బై నాలుగు అనుకుంటున్నాను అది.
ఓకే.
అంటే పద్నాలుగేళ్లకే హీరో అయిపోయాడు తను. సో ఆ సినిమాలో ఎన్టీఆర్ మెయిన్ హీరో, తర్వాత మురళీమోహన్, అంటే అలాగే తమ్ముడిగా బాలకృష్ణ, ఇలా ముగ్గురు. ఆ విధంగా అలాంటి అరుదైన అవకాశం కూడా ఆయనకు చిన్న వయసులో వచ్చింది. ఇంకా నాకు తెలిసినంత వరకు అంత చిన్న వయసులో హీరో అయిన సందర్భం ఇంకెవరికి లేదు. ఇది కూడా ఒక అరుదైన గౌరవం, అదే అరుదైన రికార్డే అనుకోవచ్చు. సో ఆ విధంగా తన సినీ ప్రయాణంలో అడపాదడప సినిమాలు సెలవుల్లో చేస్తా ఉన్న సందర్భంలో ఇంటర్ తర్వాత ఇంకా ఆయన ఆపేద్దాం అనుకున్నారు చదువుని. కానీ కనీసం డిగ్రీ ఉండాలన్న ఉద్దేశం మీద తండ్రి కూడా కాదంటంతో పూర్తి డిగ్రీ పూర్తి చేసి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ఇంకా పూర్తి స్థాయిలో సినిమాలకి శ్రీకారం చుట్టాడు ఆయన.
ఓకే.
అయితే వచ్చి రాగానే మొట్టమొదట చేసిన సినిమా ఏదైతే ఉందో అది సాహసమే జీవితం. అంటే రిలీజ్ అయిన సాహసమే జీవితం, డిస్కో కింగ్ మొదట ప్రారంభమైంది. ఈ రెండు సినిమాలు ఫెయిల్ అయిపోయినాయి. తర్వాత ఖచ్చితంగా విజయవంతం అవుతుంది అనుకున్న సినిమా ఏదైతే ఉందో జననీ జన్మభూమి విశ్వనాథ్ గారిది, అది కూడా ఫెయిల్ అయిపోయింది. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మూడు సినిమాలు వరుసగా ఫెయిల్ అయితే ఏ హీరో అయినా సరే చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఎన్టీఆర్ బిడ్డగా కూడా తను ఆ పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అక్కడ ఎలా ఉంటుందంటే ఒక అలా మేరు పర్వతం లాంటి ఎన్టీఆర్, అంటే ఎవరెస్ట్ శిఖరం లాంటి ఎన్టీఆర్, అంత పెద్ద గొప్ప స్టార్ గా ఉన్న ఎన్టీఆర్ కొడుకుగా తను ప్రూవ్ చేసుకోవాలంటే ఆషామాషి కాదు. ఎందుకంటే అందరూ కంపేర్ చేస్తారు, పోల్చుతారు. ఆ పోల్చే సందర్భంలో ఆ ఒత్తిడి మరింతగా ఉంటుంది. సో దాంతో ఆ ఒత్తిడిని ఒక పక్కన అధిగమించాలి, ఓ పక్కన తండ్రి తనయుడిగా నిరూపించుకోగలగాలి, ఓ పక్కన అభిమానులకే తనకు ఒక హిట్ ఇచ్చి వాళ్ళని సాటిస్ఫై చేయాలి. ఒకటి కాదు, అన్ని ఇబ్బందులు పడ్డాడు ఆ సందర్భంలో. నిజంగా చాలా ఆ ఒక రకంగా చెప్పాలంటే అలాంటి ఒడిదుడుకులను దాటే వ్యక్తి బాలకృష్ణ. సో అప్పటి నుంచే బహుశా ఆయనకి ఒక వేదాంత ధోరణి కూడా ఉంటుంది. అంటే జయాపజయాలతో ఆయన ఎప్పుడు పట్టించుకోడు. ఆ తర్వాత రోజులు కూడా మనం గమనిస్తే హిట్ వచ్చినా అలానే ఉంటాడు ఆయన, అది ఫెయిల్ వచ్చినా అలానే ఉంటాడు. ఆయన ఒక స్థితప్రజ్ఞుడు లాంటి పరిస్థితి ఆయనకు వచ్చేసింది. పైగా రెండోది ఏంటంటే ఆయన మొదటి నుంచి కూడా దేవుడి పట్ల, అలాగే భక్తి పట్ల ఆయనకు ఉండే ఆరాధనా భావం, తండ్రి పట్ల ఉండే ఆరాధనా భావం, ఇవన్నీ కూడా ఆయన ఒక వేదాంత ధోరణిలోకి తీసుకెళ్ళి కూడా అనుకోవచ్చు. సో మనకు బయట కనిపించే బాలయ్య బాబు, అలాగే అంతరంగంలో ఉండే బాలయ్య బాబు రెండు వేరు వేరుగా కనపడరు. ఎప్పుడు కూడా ఓపెన్ బుక్ లాంటి వ్యక్తి ఆయన, అంటే బోళా మనిషి అనమాట. సో అందుకని ఏదన్నా అనాలన్నా వెంటనే అంటాడు, అలాగే దగ్గర తీసుకోవాలని అంత ఇది చేస్తాడు. ఇవాళ ఒక హిందూపురానికి ఎమ్మెల్యేగా మూడోసారి మరి హ్యాట్రిక్ కొట్టడం అంటే చిన్న విషయం కాదు. ప్రజాభిప్రాయం అలా సంపాదించుకోగలిగాడు. అదేవిధంగా ఇప్పుడు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి కోసం మరి ఆ సామాజిక సేవా కార్యక్రమంలో నిరంతరం దానికోసం కష్టపడుతూనే ఉంటాడు. మరి విదేశాలు వెళ్ళటం కానీ, ఫండ్ ఫండ్స్ తెచ్చుకోవటం కానీ, హాస్పిటల్ అభివృద్ధి కోసం కానీ ఇవాళ మనం చూస్తాం. మొన్న ఇదే నెలలో పదమూడవ తారీఖున బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాల్లో పక్కన ప్రజానాయకుడిగా ఉంటున్నారు, ఓ పక్కన కథానాయకుడిగా ఉన్నారు, ఓ పక్కన సామాజిక కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ఇన్ని పాత్రలు పోషించుకుంటా కూడా మరి ఇవాళ బాలకృష్ణ అంటే బాలుడు అంటే ఇంకా మనం అంటాం కదా, అలాగా అంటే వయసు పెరిగే కొద్ది కూడా ఆయన ఇంకా ఇంకా చిన్నపిల్లలాగా అంత యాక్టివ్ గా ఉండడం అనేది అసలు అందరికీ సాధ్యమయ్యే విషయం అయితే కానే కాదు.
ఇంకొకటి సార్, అంటే ఆయన చూసుకుంటే వంద సినిమాలు యాక్ట్ చేశారు. వంద సినిమాలో సుమారు డెబ్బై సినిమాల వరకు శతదినోత్సవాలు జరుపుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది నాలుగు సినిమాలకైతే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అంటే ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. అలాంటిది ఈ రికార్డ్ బద్దలవ్వక ముందే మరో రికార్డ్ ఇవాళ చూసుకుంటే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఆయన స్థానం దక్కించుకున్నారని చెప్పొచ్చు. అది కూడా టోటల్ భారతీయ సినీ పరిశ్రమలోనే ఈయనకే అదే దక్కిందని చెప్పొచ్చు అవార్డు. ఏ విధంగా చూడొచ్చు సార్?
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే అన్నాడు బాలయ్య స్వయంగా తండైలే గతి. ఆ విధంగా చూసుకుంటే మరి భారతదేశంలోనే ఇంతవరకు ఒక నటుడికి ఈ గుర్తు లేదు. అంటే ఇప్పుడు లండన్ నుంచి ఏదైతే world book world book of records ఏదైతే వాళ్ళు ఇచ్చారో ఈ అరుదైన పురస్కారం అనేది ఇంతవరకు భారతీయ చలనచిత్ర రంగంలో ఏ హీరోకి కానీ నటుడికి కానీ దక్కలేదు. ఇది చాలా గొప్ప విషయం. రెండోది ఏంటంటే ఈ సంవత్సరంలోనే ఆయనకి పద్మభూషణుడు కూడా అయ్యాడు ఆయన. సో ఆ విధంగా చూసుకుంటే ప్రజల నుంచి మరి మరి ఎంత అభిమానం ఉన్న ఆ హీరోకి అంటే యాభై సంవత్సరాలు సుదీర్ఘ సినీ రంగంలో అలా ఉండటం అనేది అంత ఈజీ ఏం కాదు, ఆషామాషి వ్యవహారం కాదు.
అవును అవును అవును.
ఒక కెరీర్ని మరి యాభై ఏళ్ల పాటు మరి సుదీర్ఘంగా తీసుకురాగలిగాడు ఆయన. ఆ తండ్రి లెగసీని కంటిన్యూ చేయగలిగాడు. ఇవాళ ఒక లెజెండ్గా ఎదిగాడు. ఆ విధంగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు. ఇవాళ సినిమా వస్తుందంటే, బాలబాబు సినిమా వస్తుందంటే ఒక ఒక యంగ్ హీరో సినిమాని ఏ విధంగా జనం ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటారు, అంతకు రెట్టించి జనం మరి ఇవాళ ఆయన కోసం, ఆయన సినిమా కోసం ఎదురు చూసే పరిస్థితి. అఖండ సినిమా విషయంలో కూడా పార్ట్ ఏదైతే వస్తుందో దాని విషయంలో కూడా ఇవాళ అంతే ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారంటే బాలయ్య బాబులో ఆ క్రేజ్ ఇప్పటికీ ఇంకెప్పటికీ తగ్గలేదని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు.
ఇంకొకటి అన్న, జానపద సినిమాలు కానివ్వండి, లేకపోతే పౌరాణిక సినిమాలు, కుటుంబ సినిమాలు, యాక్షన్ సినిమాస్ అన్ని కూడా మీరు అన్నట్టు అన్నీ చేశారు ఆయన బాల బాలనటులుగా కానివ్వండి. ఇలాంటిది చాలా మంది యువ హీరోలకు ఇప్పుడు చూసుకుంటే బాలయ్య గారు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు సార్.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మిగతా హీరోలు కొన్ని వరకే పరిమితం, సోషల్ మూవీసే చేశారు.
అవును.
కానీ ఈయన అలా కాదు, సోషల్ మూవీ చేశారు, చారిత్రకం ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, అలాగే పౌరాణికాలు దానవేశ్వరకం లాంటి పౌరాణికాలు, అలాగే ఇప్పుడు fantasy pictures Aditya three sixty nine, ఇలా ఒకటనే కాదు అన్ని జానపద సినిమాలు, భైరవ ద్వీపం, అంటే ఈయన టచ్ చేసిన అంటే తండ్రి చేశాడు ఆయన. ఆ తర్వాత ఎన్టీఆర్ తర్వాత మరో నటుడు లేడండి తెలుగులో.
అవును.
అంటే ఇన్ని జానర్స్ని ఇన్ని రకాలుగా చారిత్రకం కానివ్వండి, పౌరాణికం కానివ్వండి, సోషల్ కానివ్వండి, ఈ సోషల్ ఫాంటసీ కానివ్వండి, ఇన్ని రకాల జానర్స్ని టచ్ చేసింది నెక్స్ట్ మళ్ళీ బాలకృష్ణ. సో
అండ్ ఇంకొకటి సినిమా పక్కన పెడితే సార్, ఇక్కడ మీరు అన్నట్టు బసవతారక హాస్పిటల్లో పేదవాళ్ళకి కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, అందుబాటులో ఉండే ధరలకైనా ట్రీట్మెంట్ అందించడం క్యాన్సర్ వాళ్ళకి నిజంగానే ఆ బయట ప్రజలకు కూడా చేస్తున్న సేవ కూడా చాలా మంది ప్రశంసిస్తున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు సార్?
అంతే కదండి. ఇంకో విషయం కూడా ఉంది, అటు పక్కన వైసీపీలో నుంచి వచ్చిన కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే ఇంక ఇతరత్ర పార్టీలు వచ్చిన కార్యకర్తలు కానివ్వండి, విపక్షాల నుంచి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఏదన్నా ఈ ఈ క్యాన్సర్ సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారంటే పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఆయన ఇచ్చిన చాలా మందికి హెల్ప్ చేసిన సందర్భం ఉంది.
సార్
అది అందరూ చెప్పుకుంటారు. ఈ రోజు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం.
అవును.
అంటే ఈ పార్టీలు తన పార్టీ కాకపోయినా, అంటే కులాలకి, పార్టీలకి, మతాలకి దేనికి సంబంధం లేకుండా, ప్రాంతాలకు సంబంధం లేకుండా అందరికీ సేవ చేసే గొప్ప గుణం బాలయ్య బాబులో ఉంది.
Okay okay okay
so అందుకనే the legend Balayya Babu.
okay sir, నమస్తే.
నమస్కారం.